విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఈ ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శనను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. 337 అంశాల్లో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా వారి నైపుణ్యాన్ని కనబరిచారు. జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన 2024 అట్టహాసంగా నిర్వహణ. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మెదక్ పట్టణంలో వెస్లీ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన 2024 వైజ్ఞానిక ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, సంబంధిత ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, ప్రజా ప్రతినిధులు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులు ఉన్నతంగా చదువుకుని శాస్త్రవేత్తలుగా ఎదగాలని కలెక్టర్ అన్నారు. విద్యార్థులు సైన్స్, గణితాన్ని ఇష్టపడి చదివి గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నారు. సమస్యకు పరిష్కారం చూపడానికి, నూతన ఆవిష్కరణకు సైన్స్, గణితం దోహదపడతాయన్నారు. ఇన్స్పైర్ వైజ్ఞానిక విద్యార్థులు ప్రదర్శనలో చూపించిన అంశాలను వాటిని ప్రయోగాత్మకంగా అమలు చేసినప్పుడే ఫలితాలు ఉంటాయన్నారు. విద్యార్థిని విద్యార్థులకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో పాటుగా విజ్ఞానాన్ని పెంపొందించాలని తెలిపారు. ఆహారం, ఆరోగ్యం, పరిశుభ్రత 53, సహజ వ్యవసాయం 42, రవాణా కమ్యూనికేషన్ 70, విపత్తుల నిర్వహణ 43, వ్యర్థాల నిర్వహణ 45, గణిత నమూనా 48, ఇన్స్పైర్ 36, 337 అంశాల్లో విద్యార్థిని విద్యార్థులు అత్యద్భుత ప్రతిభ కనబరిచారు. అంతకుముందు కలెక్టర్ వైజ్ఞానిక ప్రదర్శనలో పిల్లలు ప్రదర్శించిన అంశాలను పరిశీలించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ చిరుమల సుహాసిని రెడ్డి, ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, ZP CEO Ellaiah, academic monitoring అధికారి సుదర్శన్ మూర్తి, ఎంఈఓ నీలకంఠం, జిల్లా స్థాయి వివిధ ఉపాధ్యాయ అధ్యక్ష ప్రధాన కోశాధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్ఫురదిందీవరలోచనాభిరా విజ్ఞాన జ్యోతులై ప్రపంచ స్థాయిలో రాణించి మన భారతదేశాన్ని విశ్వ గురువుగా నిలపాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. 10వ తరగతి రిజల్ట్ కావచ్చు, ప్రతి
Whose viscosity is subjected to a force. Now we have to test this liquid. Take our fingers and dip in that. It just feels like liquid. Take your fist and punch it with your fist. It just feels like solid. That's why it is known as non-Newtonian fluid. Examples: custard powder, our cosmetics and toothpaste and etc. I will.
సమాజాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఈ చిన్నారులకు ఏం సమాధానం చెప్పగలం? అభం శుభం తెలియని అమాయకపు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగడం ఇది సమాజంలో ప్రశ్నించదగ్గ విషయంగా తెలియజేస్తూ ఒకసారి.
अरे कासेरो बेडेरो पेडो पाडी पाणीरो चालतो झांझरिया झेणतो वाजणो।
येसे मा जग जग चमको चकणो, रंगेरो रंग तारी ओढलीन चढनो।
విద్యాశాఖ మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఇన్స్పైర్ మరియు జిల్లా సైన్స్ ప్రదర్శన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతంగా ఊహించిన దానికంటే ఎక్కువ ఎగ్జిబిట్స్ రావడము, చాలా ఎగ్జిబిట్స్ మా ఇన్స్పైర్ చేసినటువంటి టీచర్లు, గైడ్ టీచర్లు చాలా మంచి ప్రాజెక్టులు తయారు చేసి తీసుకురావడాన్ని బాగా స్వాగతిస్తూ ఉన్నా. ఆ రకంగా ఉన్నటువంటి పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడానికి చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది ఈనాడు జరుగుతున్నటువంటి ఈ ప్రదర్శన అని చెప్పి తెలియజేస్తూ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంత అభివృద్ధి చెందితే ఆ దేశం అభివృద్ధి చెందిన దేశంగా పరిగణించబడుతుంది. కాబట్టి భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా వెలుగొందాలంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో మరింత నిపుణతను సాధించుకొని మనం ప్రపంచానికి ఆదర్శం కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మా ఉపాధ్యాయులు, విద్యార్థులు, పేద విద్యార్థులు, మా బళ్ళు చదువుతున్న బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని సమాజానికి పనికొచ్చేటట్టుగా, ఆ పిల్లల్ని కుటుంబాలకు పనికొచ్చేటట్టుగా తయారు చేసిన బాధ్యత మా ఉపాధ్యాయుల మీద ఉంది. కాబట్టి ఆ రకంగా శ్రమిస్తూ ఈ సైన్స్ ఫేర్ పరంగా ప్రోత్సహించిన మా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నటువంటి ఈ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, అధికారులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.